తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలన్న ఆశతో బెట్టింగ్ యాప్స్కి అలవాటు పడి చివరికి అది వ్యసనంగా మారిపోయి ఎంతో మంది అప్పుల పాలై వీధిన పడుతున్నారు. డబ్బు కోసం బెట్టింగ్ యాప్స్ నిర్వాహకులు వేధింపులు తట్టుకోలేక పక్కదారి పడుతున్న వారు కొందరైతే, బయటకి చెప్పుకోలేక బలవంతంగా ప్రాణాలు తీసుకుంటున్నారు మరికొందరు. ఇలాంటి బెట్టింగ్ యాప్స్తో అప్రమత్తంగా ఉండాలని పోలీసులు, ప్రభుత్వాలు ఎన్ని రకాలుగా చెప్తూ వాటిని కట్టడి చేస్తున్నా రోజుకో కొత్త దారిలో పుట్టుకొస్తూనే ఉన్నాయి. 10 ఇళ్లల్లో ఒకరైనా ఈ బెట్టింగ్ యాప్ బాధితుడున్నాడంటే పరిస్థితి ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఇంకో దురదృష్టకరమైన సంఘటన ఏంటంటే, ఎంతో మంది సెలబ్రిటీలు, తోటి యూట్యూబర్స్ ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయటం. కష్టపడిందే ఏ రూపాయి రాదు. అలా వచ్చింది ఎన్నటికీ నిలబడదు. దయచేసి ఈ బెట్టింగ్ యాప్స్కి దూరంగా ఉండండి. పచ్చని సంసారాల్ని విషపూరితంగా మార్చుకోకండి. Please subscribe my channel. Thank you.